కంఫర్ట్ జోన్ని బట్టి కొంతమంది వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ డిఫరెంట్గా ఉంటుంది. కానీ మగవాళ్ళకి ఎందుకు నేర్పించలేదు అమ్మాయిని ఒక బ్యాడ్ మేనర్లో చూడొద్దు అని?
2 years old, 1 year old గర్ల్స్కి రేపులు అవ్వట్లేదా?
అదే కదా.
ఇప్పుడు ఏం చెప్తారండి, దానికి ఏం చెప్తారు? సో అది అబ్బాయిలు ఎంతమంది షార్ట్స్ వేసుకొని రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు.
కదా.
ఇప్పుడు అబ్బాయిలు షార్ట్లు వేసుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు అనేసి ఒక అమ్మాయి రేప్ చేసింది అనుకోండి.
Welcome to iDream relationship lab. నేను దేశ్రీ. మనతో ఉన్నారు రామ్ మెట్టు గారు, లైఫ్ కోచ్, రిలేషన్షిప్ ఎక్స్పర్ట్. మాట్లాడదాం. హలో అండి.
హాయ్ అండి.
యా, సో మన దగ్గర మెయిన్గా ఇండియాలో ఆడపిల్లలు నిండుగా బట్టలు వేసుకుంటే అందంగా ఉంటారు, వేసుకోవాలి ఓకే. కానీ కొంతవరకు కొంచెం కంఫర్ట్ జోన్ని బట్టి కొంతమంది వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ డిఫరెంట్గా ఉంటుంది. కానీ మగవాళ్ళకి ఎందుకు నేర్పించలేదు అమ్మాయిని ఒక బ్యాడ్ మేనర్లో చూడొద్దు అని? ఏదైనా బాడీలో ఏదైనా పార్ట్ కనిపించినప్పుడు దాన్ని చెడు ప్రభావంతో చూడొద్దు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి వాళ్ళు కూడా తల్లి పాలు తాగి పెరిగారు. చిన్నప్పటి నుంచే మగవాళ్ళకి ఎందుకు చెప్పలేదు అంటే మీరేం చెప్తారు?
ఇక్కడ అదేనండి, అంటే ఏంటంటే చాలామంది విమెన్ అనేది ఒక వీకర్ స్పీషీస్ కింద తీసేసుకొని విమెన్ మీద దాడి జరుగుతుంది అని అంటే చాలామంది సెల్ఫ్ డిఫెన్స్ మోడ్లోకి వచ్చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు అన్నట్టు కొందరు కొన్ని కొన్ని డ్రెస్సెస్లో కొందరు కంఫర్టబుల్గా ఉంటారు, కొందరు స్కర్ట్స్ వేసుకుంటారు, కొందరు షార్ట్స్ వేసుకుంటారు. So it's their comfort, అది వాళ్ళ ఇష్టం. వాళ్ళు అలా డ్రెస్ వేసుకున్నారు కదా అనేసి ఒక అబ్బాయి చెడు దృష్టితో చూస్తున్నాడు అనుకోండి, చూడడం వరకు it is still fine, natural phenomenon. ఏంటి అని అంటే it is natural to look at a girl who is wearing some revealing dress వేసుకుంటుంది అని అంటే చూడటంలో తప్పులేదు. నువ్వు చూడు, చూసి ఫిజికలీ నేను అబ్యూజ్ చేస్తాను, ఫిజికలీ నేను టచ్ చేస్తాను, ఎక్స్ప్లాయిట్ చేస్తాను, రేప్ చేస్తాను, ఇలాంటి థాట్స్ వచ్చినాయి అనుకోండి, ఆ థాట్స్ని మనం కంట్రోల్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. సో because చూడటం వరకు it is okay, but అలా కాకుండా నేను రేప్ చేస్తాను అని అనటము, లేదా రేప్ అయిపోయిన తర్వాత కూడా చాలామంది చూస్తూ ఉంటానండి, రేప్ అయిపోయిన తర్వాత కూడా అమ్మాయిని అంటూ ఉంటారు. ఏమనంటే నువ్వు అలా డ్రెస్ వేసుకున్నావు కాబట్టి వాడికి ఆ థాట్స్ ప్రొవోక్ అయినాయి, అందుకనే నీకు రేప్ అయింది అనేసి అంటుంటారు. కానీ నిజంగా ఇది నిజమై ఉంటే కనుక 2 years old, 1 year old గర్ల్స్కి రేపులు అవ్వట్లేదా?
అదే కదా.
ఇప్పుడు ఏం చెప్తారండి, దానికి ఏం చెప్తారు? సో అది బుద్ధి మీద డిపెండెంట్ ఉంటుంది, ఒకళ్ళు వేసుకున్న బట్టల మీద కాదు. It's all about it's the attitude of a person, right?
correct.
So ఇప్పుడు చిన్న చిన్న పిల్లలండి, 2 years 1 year వాళ్ళని రేప్ చేయడము, 70 years 80 years ఉమెన్ని రేప్ చేయడం చూడలేదా మనము?
అవును.
రైట్? సో మనం ఇవన్నీ ఇన్స్టెన్సెస్ చూసాము, రైట్? అండ్ నిజంగానే స్కిన్ కనిపించింది కాబట్టి ఒక మగాడు ప్రొవోక్ అయ్యి రేప్ చేశాడు అనేది ఫినామినా కరెక్ట్ అయితే, ఫారెన్ కంట్రీస్లో మీరు వెస్ట్రన్ కంట్రీస్లో చూడండి, అసలు ఏజ్తో సంబంధం లేకుండా అందరూ స్కర్ట్లు షార్ట్స్ వేసుకొని తిరుగుతూ ఉంటారు, కంఫర్టబుల్గా వెళ్తుంటారు, రైట్?
అవును. వాళ్ళు చాలా కంఫర్ట్‌గా ఉంటారు. హ్మ్.
సో కంఫర్టబుల్గా షార్ట్స్ ఇలాంటి అంటే షార్ట్ డ్రెస్సెస్ వేసుకుంటూ వాళ్ళు రోడ్డు మీద వెళ్తూ ఉంటారు. మరి అక్కడ అందరికి ఇలా రేపులు అవుతున్నాయా అంటే అక్కడ అట్లా అవ్వట్లేదు, రైట్?
హ్మ్. హ్మ్.
ఎక్కడో అవుతూ ఉంటాయి. But it's all about attitude.
బుద్ధి కరెక్ట్‌గా లేని వాళ్ళకి. ఆ!
Yes, it's all about attitude, it's not about dressing again.
కరెక్టే. హ్మ్. Yeah!
Yeah.
Yeah!
So నిజంగా మనం నేర్పియాల్సింది, అబ్బాయిలకి నేర్పియాల్సింది ఏంటిది అని అంటే, ఒక అమ్మాయిని కన్సెంట్ లేకుండా టచ్ చేయడం అనేది నేరం అనేది మనం ఇది చేయాలి.
హ్మ్. హ్మ్.
ఒక అమ్మాయి బట్టలు ఇప్పేసి నీ ముందు నించుంది, అయినా కూడా టచ్ చేసే రైట్ నీకు లేదు. ఆమె అట్లా చూపిస్తుంది స్కిన్ కాబట్టి నేను ఇట్లా చేసినా అని అంటే that's not correct, that's not justified.
హ్మ్. హ్మ్.
నేను చెప్తున్నా కదా, no matter what she is wearing, ఒక అమ్మాయి ఏమన్నా వేసుకుని అది ఆమె ఇష్టము.
హ్మ్. హ్మ్.
టచ్ కన్సెంట్ లేకుండా చేస్తున్నావు అని అంటే అది నేరం.
హ్మ్.
సో ఆ కన్సెంట్ అనేది important. We have to respect her individuality.
హ్మ్.
తన ఒపీనియన్స్, తన డ్రెస్సింగ్ అది ఆమె ఇష్టము. నువ్వు టచ్ చేయకుండా ఉండడము is your responsibility, that should be your duty basically.
హ్మ్.
So అంతేగాని ఆమె రివీలింగ్ బట్టలు వేసింది నేను ప్రొవోక్ అయిపోయినా అంటే నువ్వు ఏమైనా జంతువా?
హ్మ్. హ్మ్. అదే కదా!
రైట్?
హ్మ్.
సో నీకు ఉండాలి నీ సెల్ఫ్ కంట్రోల్, నీకు ఉండాలి నీ సెల్ఫ్ రెస్పెక్ట్ నీకు ఉండాలి.
హ్మ్. హ్మ్.
సో అలా బ్లేమింగ్ ఆన్ the dressing అనేది it's absolutely not accepted అండి. అది చాలామంది చేస్తుంటారు, ఈవెన్ చాలామంది విమెన్ కూడా అంటూ ఉంటారు.
ఎగ్జాక్ట్‌లీ. రీసెంట్‌గా నేను అంటే రీసెంట్‌గా కాదు, చాలా రోజుల ముందు ఒక వీడియో చూసాననమాట. నేను నిండు బట్టలేసుకొని నేను కూడా సోషల్ మీడియాలో ఉన్నాను. నేను నిండు బట్టలేసుకుంటున్నాను. నన్ను అందరూ అక్క అంటారు తప్ప అంతకు మించి మాట్లాడరు. నీకు మగవాళ్ళు గౌరవం ఇవ్వాలి అని అంటే నీ బిహేవియర్‌ని బట్టి ఉంటుంది. మీన్స్ నీ డ్రెస్సింగ్‌ని బట్టి ఉంటుంది. నువ్వు నిండుగా బట్టలేసుకొని నిన్నెవరంటారు? నిన్నెవరు చెడుగా చూస్తారో చూద్దాం అని ఒక ఆవిడ మాట్లాడడం జరిగిందనమాట. సో ఆడవాళ్లే ఆడవాళ్ళ గురించి అలా మాట్లాడుతూ ఉంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
అబ్సల్యూట్లీ. అంటే ఇప్పుడు అలా చెప్పారు కదండి, బట్ స్టిల్ నేను సోషల్ మీడియాలో ఇంకా చాలా చూసాను అట్లనే.
హ్మ్.
ఇంకొక లేడీ తను she was dress మా నార్మల్గా శారీ వేసుకొని ఇండియన్ అటైర్ వేసుకునే ఉండే, She was trying అంటే కొంచెం she was trying to come up with some video, but then దాంట్లో కూడా కమెంట్స్లో అది చాలా ట్రోల్ కూడా అయింది.
హ్మ్. హ్మ్.
అదేంటంటే మీకు లైక్స్ కమెంట్స్ కావాలంటే మీ సామాన్లు బాగుండాలా ఆంటీ అనుకుంటా, there was this thing coming up.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
ఆమె ఎక్కడా ఎక్స్పోజింగ్ చేయలేదు, బట్ స్టిల్ జనాలు అలా తీసుకుని వెళ్ళారు.
హ్మ్.
సో Which means నేను నిండుగా ఉంటే జనాలు ఎవరు ప్రొవోక్ చేయరు, జనాలు ఏమి చెడ్డగా మాట్లాడరు నీ గురించి అని అంటే that is wrong.
హ్మ్.
మనం చూసాం చాలా చాలా ఇన్స్టెన్సెస్లో చూసాం ఏంటంటే నిండుగా బట్టలు వేసుకున్న వాళ్ళని కూడా గలీజ్గా ట్రోల్ చేసిన జనాలు ఉన్నారు.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.
సో స్కిన్ షో చేసిన వాళ్ళని ట్రోల్ చేసిన వాళ్ళు ఉన్నారు. సో బేసిక్గా ఏంటంటే ఈ యాటిట్యూడ్ అనేది ఈ ట్రోల్ చేసే వాళ్ళ దగ్గర మారాలండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డ్రెస్సింగ్ని బట్టే నీకు రెస్పెక్ట్ వస్తుంది అని అంటే that's absolutely foolish.
హ్మ్.
ఇప్పుడు అదే పర్సన్ ఎవరైతే ఇట్లా అన్నారో, నాకు మరి అందరు అక్కా చెల్లె అంటున్నారు అని అంటే వాళ్ళని మరి 2 years ఓల్డ్ని రేప్ చేసిన వాళ్ళని వాళ్ళు ఏం చూసి రేప్ చేసినారు?
హ్మ్. హ్మ్.
80-90 years old ఏం ఎక్స్పో, వాళ్ళు ఏమన్నా స్కర్ట్లు వేసుకొని తిరిగినారా? 80 years 90 years వాళ్ళు ఏమైనా స్కర్ట్లు వేసుకొని తిరిగినారా?
అదే. అదే కదా!
రివీలింగ్ బట్టలు వేసుకొని తిరిగినారా?
హ్మ్.
సో వాళ్ళకు కూడా రేప్ అయింది అని అంటే ఏంటి అర్థం?
హ్మ్.
బుద్ధి. It's all about attitude.
మగ పిల్లలకి మెయిన్‌గా చిన్నప్పటి నుంచే వాళ్ళ పేరెంట్స్ చెప్పాలి. ఆడపిల్లల్ని వాళ్ళు ఎలా కనిపించినా గానీ, వాళ్ళ డ్రెస్సింగ్‌ని బట్టి మనం జడ్జ్ చేయొద్దు. వాళ్ళని బ్యాడ్ మేనర్‌లో చూడొద్దు, మనం థాట్స్‌తో చూడొద్దు అని. అలా చేస్తేనన్నా ఈ రేప్ కేసెస్ ఏమైనా తగ్గుతాయి అండ్ రెస్పెక్ట్ పెరుగుతుంది ఆడవాళ్ళ పైన అని అనిపిస్తూ ఉంటుంది నాకైతే.
అబ్సల్యూట్లీ అండి. That training right from the beginning important.
హ్మ్. హ్మ్.
Like అసలు విమెన్కి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ కానివ్వండి, స్పేస్ కానివ్వండి, ఆ ఇంపార్టెన్స్ ఆఫ్ కన్సెంట్ కూడా చిన్నప్పటి నుంచి నేర్పిస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
లైక్ it's not like తను ఒక పబ్లిక్ ప్రాపర్టీ కాదు.
హ్మ్.
Like she has got her own individuality and ఆ రెస్పెక్ట్ అనేది మనం ఖచ్చితంగా ఇస్తేనే మనకి కూడా రెస్పెక్ట్ దక్కుతుంది అని ఒక ప్రాపర్ క్యారెక్టర్ బిల్డింగ్కి చిన్నప్పటి నుంచే ఎఫర్ట్ తీసుకుంటే అది it will be at the right track అండి.
హ్మ్. హ్మ్.
అండ్ ఈ మీరు ఇందాక అన్నారు చూడండి, షార్ట్ డ్రెస్సెస్ వేసుకున్నంత మాత్రాన లైక్ వేసుకున్నారు కాబట్టే ఇలా జరిగింది అనేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రోల్ రివర్సల్ చేద్దాం ఇక్కడ. అబ్బాయిలు ఎంతమంది షార్ట్స్ వేసుకొని రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు?
ఆ! కదా! ఆ!
ఇప్పుడు అబ్బాయిలు షార్ట్లు వేసుకొని రోడ్ల మీద తిరుగుతున్నారు అనేసి ఒక అమ్మాయి రేప్ చేసింది అనుకోండి, యాక్సెప్ట్ చేస్తుందా సొసైటీ?
హ్మ్. అదే.
అండ్ ఆ అమ్మాయి చెప్పింది అనుకో, బట్ షార్ట్స్ మన కాలు కనిపించినా కాబట్టి నేను కొంచెం ఎక్సైట్ అయిపోయినానంటే యాక్సెప్ట్ చేస్తుందా సొసైటీ? ఒక అబ్బాయి అట్లా అంటే సొసైటీ యాక్సెప్ట్ చేస్తుంది, మరి అమ్మాయి అట్లా అంటే ఎందుకు యాక్సెప్ట్ చేస్తలేదు?
హ్మ్.
సో మీరు అమ్మాయిలు బట్టలు నిండుగా వేసుకోవాలి అని చెప్పినప్పుడు అబ్బాయిలు కూడా వేసుకోవాలని చెప్పండి.
హ్మ్. కరెక్ట్.
పైనుంచి కింది దాకా కప్పుకొని తిరగండి అని చెప్పండి.
హ్మ్.
అబ్బాయిలు ఎందుకు వదిలేస్తున్నారు రోడ్ల మీద అట్లా?
హ్మ్. దీనికి కూడా మాట్లాడతారండి. అంటే అమ్మాయిల్లో ఒక అంటే భగవంతుడే అట్లా క్రియేట్ చేశారు. ఒక అట్రాక్షన్ అనేది ఉంటుంది. అబ్బాయిలకి అట్రాక్ట్ అయిపోతారు. అందుకే మనం కప్పుకొని తిరగాలి అన్నట్టుగా కూడా మాట్లాడే వాళ్ళున్నారు.
సో సి, అది అలా అంటే it is naturally మనం we are built that అమ్మాయిలకి అబ్బాయిలు అట్రాక్ట్ అవుతారు న్యాచురలీ, అబ్బాయిలకి అమ్మాయిలు అట్రాక్ట్ అవుతారు, రైట్?
హ్మ్. హ్మ్.
సో ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు అట్రాక్ట్ కాకుండా ఇలా ఉండాలి అన్నప్పుడు మరి అబ్బాయిలు కూడా అమ్మాయిలు అట్రాక్ట్ కాకుండా అంటే ఏం చేయాలో చెప్పాలి కదా.
హ్మ్.
So it also comes to the same thing again.
హ్మ్.
So that's a natural phenomena that opposite genders attract each other అనేసి.
హ్మ్.
సో అలాంటప్పుడు ఈ స్కిన్ షో గురించి మాట్లాడినప్పుడు, బట్టల గురించి మాట్లాడినప్పుడు ఒక పర్టికులర్ జెండర్నే మనము ఫోకస్ చేసి మీరు ఇట్లాంటి బట్టలే వేసుకోవాలి, ఇట్లనే ఉండాలి అనడం కరెక్ట్ కాదు.
హ్మ్.
చేస్తే బోత్ జెండర్స్కి చేయండి, లేకపోతే కామ్గా కూర్చోండి.
హ్మ్. కరెక్ట్.
అంతేగాని ఒక్క జెండర్ని టార్గెట్ చేయడం కరెక్ట్ కాదు.
<chuckles> రైట్ అండి. నైస్.
చాలా మంది మన ఇండియన్ ఫ్యామిలీస్లో ఇప్పటికీ కూడా సొసైటీ కోసమనో, ఫ్యామిలీ కోసమనో, పిల్లల కోసమనో కాంప్రమైజ్ అయి బతుకుతూ ఉంటారు పార్ట్నర్తో. ఇద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ ఉండదు, ప్రేమ, అటాచ్మెంట్, ఎమోషనల్ బాండింగ్ ఉండదు. వాళ్ళు రోజు చస్తూ బతుకుతూ ఉంటారు. అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి వాళ్ళకి, కానీ అవేవీ దొరకవు. అలాంటి వాళ్ళకి అంటే అట్లీస్ట్ ఆ పెయిన్ లేకుండా వాళ్ళు కొంచెం హ్యాపీగా ఉండాలి అని అంటే మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
ఇది చాలా కామన్ ఫినామినా అయిపోయిందండి. ఇంతకుముందు ఎక్కడో కొన్ని కపుల్స్ అలా ఉండేవాళ్ళు. బట్ కరెంట్ టైమ్స్లో చూసుకుంటే మోస్ట్ కపుల్స్ లైక్ చాలామంది కపుల్స్ మధ్యన we are seeing this phenomena. ఏంటంటే జస్ట్ ఫర్ the sake వాళ్ళకి ఆల్రెడీ పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళ పిల్లలు సఫర్ అవ్వద్దు అనేసి, లేదా ఫ్యామిలీ సఫర్ అవ్వద్దు అనేసి, లేదా విడిపోతే సొసైటీ ఏమనుకుంటారు అని, ఇలాంటి వేరియస్ రీజన్స్ వల్ల ఏంటంటే though they are emotionally distanced, వాళ్ళిద్దరి మధ్యలో పెద్దగా లవ్ రిలేషన్ అట్లా ఏం లేదు, but still they stay together అనమాట. సో that అలాంటి సినారియోస్ చాలా ఎక్కువైపోయినాయి these days. అలాంటప్పుడు ఏమవుతుంది అని అంటే, ఇంట్లోనే ఒక పార్ట్నర్ ఉన్నారు, కానీ ఆ పార్ట్నర్ తోటి ర్యాపో లేదు. నాకు నా ఫీలింగ్స్ ఎక్స్ప్రెస్ చేసుకోవడానికి I need a person, right? Or I you know that's lot of distress యాక్చువల్గా చెప్పాలంటే. అలాంటి కేసెస్లో మీరు అడిగినట్టు ఎలా హ్యాపీగా ఉండొచ్చు అని అంటే, there are couple of ways in which happiness can be found అండి. ప్రైమరీ థింగ్ ఏంటిది అని అంటే self love. The primary thing is self love. So అలాంటి కేసెస్లో start giving priority to yourself, start loving yourself. Me personal growth కోసము, మీ పర్సనల్ గ్రూమింగ్ కోసము మీరు ఏమైతే చేయొచ్చో start doing it, or anything that gives you happiness అది చేయడం స్టార్ట్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ప్రాబబ్లీ లాంగ్ డ్రైవ్కి వెళ్తే కొంచెం I feel refreshed, start doing that. కొందరు ఏంటంటే బుక్స్ చదివితే వాళ్ళకి కొంచెం రీఫ్రెష్గా అనిపిస్తుంది. సో అలా స్టార్ట్ డెవలపింగ్ ఏ హాబీ, ఏదైతే చేయటం వల్ల మీకు ఎంతో కొంత స్ట్రెస్ రిలీవ్ అవుతుందో, హ్యాపీనెస్ వస్తుందో, అలాంటి యాక్టివిటీస్ చేయడం అనేది ఇంపార్టెంట్ అనమాట. Because మీరు అలా ఇంట్లో ఉండి ఏం చేయకుండా ఖాళీగా ఉండి ఆ పార్ట్నర్ కూడా ముందే ఉన్నారు అంటే బ్లడ్ బాయిల్ అవుతూ ఉంటుంది తప్ప ఆ పీస్ ఆఫ్ మైండ్ అనేది రాదు మనకి. సో అలా ఖాళీగా ఉండే కంటే ఏంటంటే start doing some or the other activity which can give you peace. That is one thing. Second ఏంటంటే, అసలు మీ ఇద్దరి మధ్యన రిలేషన్ బాగాలేదు, బట్ మీరు ఎందుకు ఇంకా ఎందుకు హోల్డ్ ఆన్ చేస్తున్నారు అంటే there is a root cause. ఏంటి, నేను ఇందాక అన్నట్టు కొందరు పిల్లలు అవ్వచ్చు, కొందరు ఫ్యామిలీ అవ్వచ్చు, ఏదో ఒకటి సొసైటీకి భయపడి ఇలాంటి.
సొసైటీకి భయపడి
ఇప్పుడు ఒకవేళ మీ పిల్లల కోసమో లేకపోతే ఫ్యామిలీ కోసమో మీరు కలిసి ఉంటున్నారు అనుకోండి, అది కదా మీ root cause. Find happiness in that. అంటే start spending more time with your kids than with your partner or not ఖాళీగా ఉండే కంటే కూడా కిడ్స్తో టైం స్పెండ్ చేయండి. టైం స్పెండ్ చేసి groom them in a way that జనరల్గా ఏంటంటే నేను చూస్తుంటానండి, I have some classic examples also in this case.
Okay.
There was a lady who came to me.
హ్మ్.
తనేంటంటే she was going through this phase of life అనమాట, వేర్ ఇన్ emotional detachment అనేది జరిగిపోయింది వాళ్ళ పార్ట్నర్ తోటి.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
సో వాళ్ళ grown up kids, almost about intermediate, 10th class, ఆ ఏజ్ ఆఫ్ కిడ్స్ ఉన్నారన్నమాట వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
సో నేను చెప్పాను, లైక్ మీకు మీ హస్బెండ్లో ఏవైతే నచ్చవో, ఏదైతే క్వాలిటీస్ నచ్చవో, ఆ క్వాలిటీస్ మీ కిడ్ డెవలప్ చేయకుండా ఉండాలంటే మీరు ఏం చేయగలుగుతారో ఫోకస్ ఆన్ that అని చెప్పాను నేను.
హ్మ్. హ్మ్. హుహుహు.
ట్రిగర్ అయింది దానికి, యా మేబీ యా, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ కిడ్ కూడా అలాగే బిహేవ్ చేస్తున్నాడు అని అంటే ఆమె ఇంకా she will not find the purpose of life అనమాట.
హ్మ్.
సో ఏదైతే రీజన్స్ వల్ల మీరు ఎమోషనల్లీ డిస్టెంట్ అయిపోయారో ఆ క్వాలిటీస్ మీ కిడ్లో రాకుండా ఉండాలంటే అది ఒక్కరోజు రెండు రోజులు జరిగేది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాన్స్టెంట్ ఎఫర్ట్ మీరు పెట్టాలి. మీరు దాని మీద ఫోకస్ చేయండి. When you focus on that, you will not have this negative energy around you అని చెప్పాను అనమాట నేను.
హ్మ్. ఓకే.
That is when ఆ రోజు నుంచి, అంటే she still in touch with me అండి.
ఓకే.
ఆ రోజు నుంచి తను వాళ్ళ బాబుని ఎంత బాగా మౌల్డ్ చేసింది అని అంటే, ఇప్పుడు వాళ్ళ అబ్బాయి యుఎస్లో ఉన్నాడు, వెల్ సెటిల్డ్, అండ్ వాళ్ళ మదర్ని కూడా తీసుకొని వెళ్ళిపోయాడు అనమాట ఆ అబ్బాయి.
హ్మ్.
Like he's taking care of her and now she's living a very happy life.
Oh! Nice. Oh! Oh!
So that way ఏంటంటే this is the other thing.
Superb.
మీరు హోల్డ్ ఆన్ అవుతున్నారు అని అంటే ఏదో ఇంకా పద్దాక depress, see, it is our choice అండి. మన లైఫ్లో మనం హ్యాపీగా ఉండాలా, డిప్రెస్ ఉండాలా అనేది ప్యూర్లీ మన మీదనే డిపెండెంట్ ఉంటుంది.
హ్మ్. హుహు.
అయ్యో ఏంటి నా లైఫ్ ఇలా అయిపోయింది అని అనుకుంటే అలాగే బాధపడుతూ ఉంటాము.
అలాగా.
సరే జరిగింది ఏదో జరిగిపోయింది, మనం ఫ్యూచర్లో హ్యాపీగా ఉండాలంటే ఏం చేసుకోవచ్చు అనే దాని మీద ఫోకస్ చేశారనుకోండి, that will give us happiness అనమాట.
correct. okay. నాకొక విషయం చెప్పండి. ఎందుకు విమెన్ ఎప్పుడు కూడా మెన్ నుండి లవ్ ఎక్స్‌పెక్ట్ చేస్తూ ఉంటుంది? ఇప్పుడు తన్ని ప్రేమించే వాళ్ళు తన ఫ్యామిలీ మెంబర్స్ ఎంతో ఉంటారు. పిల్లలు కూడా ఎంతో ప్రేమిస్తారు. కానీ పార్ట్నర్ నుంచి ఎక్స్‌పెక్ట్ చేసే లవ్‌తో కంపేర్ చేసుకోలేదు. ఎంతమంది ప్రేమించినా కానీ భర్త దగ్గర నుంచే ప్రేమ కావాలి అని అనుకుంటుంది. అండ్ ఇంకో విషయం ఏంటంటే మెన్‌తో కంపేర్ చేస్తే విమెన్ సెల్ఫ్ లవ్ చేసుకోలేదు. మెన్ ఎక్కువగా వాళ్ళకి వాళ్ళు సెల్ఫ్ లవ్ చేసుకుంటారు అనిపిస్తుంది.
Right, that's absolutely true అండి.
మీరేమంటారు?
That is because of the psychological aspect. ఏంటంటే women expects love from external sources అనమాట.
హ్మ్.
మెన్ they self love. వాళ్ళకి ఏంటంటే సెల్ఫ్ లవ్ అనేది it is natural phenomena.
హ్మ్. హ్మ్.
నన్ను నేను ఇష్టపడుకోవడం పెద్ద మ్యాటర్ కాదు. బట్ ఉమెన్కి ఏంటంటే తన్ను తనకంటే కూడా అదర్ పర్సన్ ఇష్టపడాలి అనే ఒక ఈ యాంగ్జైటీ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట.
హ్మ్.
లైక్ అదర్స్ నన్ను చేయాలి అనేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఆల్సో అంటే that psychologically that is how women are built up and men are built up. And ఇప్పుడు మీరు అడిగిన ఈ క్వశ్చన్ ఏదైతే ఉందో that partner నుంచి ఎక్కువ లవ్ ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తుంటుందో ఉమెన్ మోస్ట్ ఆఫెన్, పిల్లల నుంచి ఎంత లవ్ వచ్చినా సరే, పేరెంట్స్ నుంచి ఎంత లవ్ వచ్చినా సరే, పార్ట్నర్ నుంచి ఆ లవ్, the అదర్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి పార్ట్నర్ నుంచి ఎందుకు ఎక్స్పెక్ట్ చేస్తారు అని అంటే, ఒక పార్ట్నర్ ఇచ్చే pampering, see, the kind of touch, the kind of senses, the emotions that evoke when your partner touches you, లేదా ఒక పార్ట్నర్ మనల్ని పొగుడుతున్నప్పుడు, ఒక పార్ట్నర్ మనల్ని దగ్గర తీసుకున్నప్పుడు ఏవైతే సెన్సెస్ ఇవన్నీ ఇవోక్ అవుతాయో మనకి, they are different from what happens when someone else does it.
హ్మ్. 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 okay. హుహు.
అంటే ఒక కిడ్ మనల్ని దగ్గర తీసుకున్నప్పుడు, అయితే మన పేరెంట్స్ మనల్ని దగ్గర తీసుకున్నప్పుడు ఇవోక్ అయ్యే సెన్సెస్ are different అనమాట.
ఓకే.
సో ఆ హ్యాపీనెస్, ఆ pleasure of taking, being together with a partner is absolutely different.
హ్మ్. హ్మ్.
ఆ ప్లెజర్ కోసం ఏంటంటే women most often seek love from partners అనమాట. So that is the root cause.
హ్మ్.
ఏంటంటే it is because of the senses that evoke when a partner takes you closer to that person అనమాట.
హ్మ్. హుహు.
That's the reason అండి.
సో, రామ్ గారు, మన కుటుంబ వ్యవస్థలో ఎంతసేపు ఆడపిల్ల ఎలా ఉండాలి, పెళ్లికి ముందు ఎలా ఉండాలి, పెళ్ళయిన తర్వాత అత్తగారింట్లో ఎలా ఉండాలి, భర్తను ఎలా చూసుకోవాలి, అత్తమామల్ని ఎలా చూసుకోవాలి అనే చెప్తారు, చెప్తూ ఉన్నారు కూడా ఇప్పటికీ. కానీ ఎందుకు ఒక అబ్బాయికి పెళ్ళయ్యాక, ఇప్పుడు ఆడపిల్ల కూడా ఒక ఇంటి నుండి వచ్చింది, ఇప్పుడు ఆడపిల్లల కన్నా తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి, వాళ్ళని కూడా తల్లిదండ్రులాగా చూసుకోవాలి. ఇవి అబ్బాయిలకు ఎందుకు చెప్పలేదు?
సి, ప్రైమ్ రీజన్ ఏంటంటే దీనికి మన సొసైటీలో ఇప్పటికీ కూడా, which is not correct but still ఏంటంటే పెళ్లి కూతురు సైడ్, పెళ్లి కొడుకు సైడ్ అని టూ డిఫరెంట్ సైడ్స్ ఉంటాయి కదా. అందులో పెళ్లి కూతురు సైడ్ వాళ్ళని కొంచెం తక్కువగా చూడటము, అంటే పెళ్లి కూతురు సైడ్ వాళ్ళు వాళ్ళ టోటల్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ తక్కువగా చేసి చూడటము, పెళ్లి కొడుకు సైడ్ అని అంటే ఎక్కువగా చూడటము, అది సర్వీసెస్కి కానివ్వండి, మర్యాద చేయడంలో కానివ్వండి, దేంట్లోనే కానివ్వండి.
అవును. కరెక్ట్.
ఇప్పుడు దానిలో ఒక ఇదేం చేసేసారంటే, అంటే ఒక చిన్న మనకి తరతరాలుగా వచ్చింది ఏంటిది అని అంటే, ఆడపెళ్లి వారు మగపెళ్లి వారికి మర్యాదలు చేయాలి, ఎక్కడా తక్కువ అవ్వకూడదు, వాళ్ళని కరెక్ట్గా చూసుకుంటే, మర్యాదగా చూసుకుంటేనే మన పిల్లని వాళ్ళు చూసుకుంటారు అనే ఒక భయంతో వాళ్ళు ఏంటంటే, నేను మర్యాద తక్కువ చేస్తే నా పిల్ల అక్కడికి పోతుంది అక్కడ, రైట్? సో మన పిల్ల అక్కడికి పోతున్నప్పుడు మర్యాదలు ఏమైనా, I mean సరిగ్గా చూసుకోరేమో అనే భయంతో ఈ మర్యాద అనే కాన్సెప్ట్ అనేది స్టార్ట్ అయింది బేసిక్గా.
Okay.
Because she is going from here to their home, right?
అయ్యా, అందుకోసమని ఉద్దేశం వీళ్ళు మర్యాద ఇవ్వడం స్టార్ట్ అయ్యింది.
So ఆమెను మంచిగా చూసుకుంటారేమో అనే ఒక ఉద్దేశంతో స్టార్ట్ చేశారు. So that is how it started.
Okay.
But frankly speaking ఏంటంటే, ఇప్పుడు మాట కూడా తెచ్చుకోవద్దు, నువ్వు వాళ్ళతోటి వాళ్ళని డిసప్పాయింట్ చేయొద్దు, because నువ్వు వెళ్ళుంటున్నావు కదా అని చిన్నప్పటి నుంచి కూడా నువ్వు అత్తారింటికి వెళ్ళినప్పుడు అమ్మాయిలకండి వాళ్ళు స్కూల్ ఏజ్లో ఉన్నప్పటి నుంచే స్టార్ట్ చేస్తూ ఉంటారు. లేట్ లేస్తున్నారు అనుకోండి పిల్లలు, రేపు పొద్దున్న మీ అత్తారింటికి వెళ్ళినప్పుడు ఇలాగే లేస్తావు నువ్వు, ఇదేమన్నా పద్ధతా అని చిన్న చిన్న పిల్లల్ని, రైట్?
అవును అవును అంటారు. ఇప్పటికంటారు.
వాళ్ళు ఎంత hardly fifth class, sixth class, seventh class, అప్పటి నుంచే వాళ్ళ మెంటల్లీ వాళ్ళని ట్రైన్ చేస్తున్నారు చూడండి. ఏంటంటే అత్తారింటికి వెళ్తే అదేదో జైలుకి వెళ్తున్నట్టు అన్నట్టు ఫీలింగ్ ఇచ్చేస్తుంటారు అనమాట.
టైంకి లేవాలి.
నీకు ఇండిపెండెన్స్ ఉండదు అక్కడ అన్నట్టు, right?
ఆ! ఆ!
So that is one thing. ఏంటంటే చిన్నప్పటి నుంచి ఆ ట్రైనింగ్ అనేది జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
వంట నేర్చుకోమనేసి, రైట్?
హ్మ్.
పద్ధతిగా లేకపోయినా, ఇప్పుడు డ్రెస్సెస్ అప్రాపరేట్గా వేసుకోకపోయినా కూడా అన్నిటికీ లింక్ చేస్తూ ఉంటారనమాట.
హ్మ్.
రేపు పొద్దున మీ అత్తాలు చూసారనుకో, నువ్వు ఇలాంటి డ్రెస్సెస్ వేస్తావు అనేసి ఏమనుకుంటారు, తీసేయి అనేసి అనటము.
హ్మ్. హ్మ్.
సో ఇట్లా బేసిక్గా ఏంటంటే వాళ్ళకి ఆ ప్రయారిటీ ఇచ్చుకుంటూ వీళ్ళకే ట్రైనింగ్ ఇచ్చుకుంటూ వస్తూ ఉన్నారు.
హ్మ్.
The ప్రైమరీ కాజ్ ఏంటంటే because అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తుంది కాబట్టి.
హ్మ్.
అబ్బాయి ఇటు రావట్లేదు కదా, అబ్బాయి అక్కడే ఉంటున్నాడు కదా.
ఓకే. ఓకే. ఓకే.
సో అబ్బాయికి ఏంటంటే పెద్దగా ట్రైనింగ్ ఏమి ఇవ్వట్లేదు, because you're not going anywhere, you're just being here అనేసి.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ అది చాలా తప్పండి. ఎందుకంటే ఒక అమ్మాయి అన్నీ వదిలేసుకొని నిన్ను నమ్ముకొని వస్తుంది అని అంటే ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకోవడం నీ రెస్పాన్సిబిలిటీ, యాజ్ పెళ్లి కొడుకు రెస్పాన్సిబిలిటీ అది.
హ్మ్. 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 హ్మ్.
సో ఉట్టి అతనిదే కాదండి, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి ఆ అమ్మాయి కంఫర్టబుల్గా ఉండడానికి. బట్ మోస్ట్ ఆఫన్ ఏమవుతుంది అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అబ్బాయికి ట్రైనింగ్ ఇవ్వరు. దట్ ఒక అమ్మాయి వస్తుంది వేరే దగ్గర నుంచి, ఆ అమ్మాయిని ఎలా చూసుకోవాలనే ట్రైనింగ్ ఉండదు.
ఉండదు.
పేరెంట్స్ కూడా ఏంటంటే అదేదో ఇంకా మన ఇంటికి పని మనిషి వచ్చింది అన్నట్టు చూసేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు.
అవును.
ఇప్పుడు అప్పుడు దాకా పనిచేసిన అత్తగారు, లైక్ ఈ అబ్బాయి వాళ్ళ మదర్ ఎవరైతే ఉంటారో, ఇంటి పని వంట పని చేసింది అంతా కూడా రెస్పాన్సిబిలిటీ నా ఈఎంఐ మీద పడుతుంది.
హ్మ్. హ్మ్. అవును.
పొద్దున నువ్వే లేవాలి, నువ్వే ఇల్లు ఊడవాలి, నువ్వే తుడవాలి, నువ్వే వంట వండాలి, అంతా ఈ కొత్తగా వచ్చిన అమ్మాయి మీదకే వేసేస్తుంటారు బర్డన్.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా షేర్ చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు యాక్చువల్గా.
అవును. అవును.
సో రెస్పాన్సిబిలిటీ షేర్ చేసుకోవడం తప్పు కాదు.
హ్మ్.
అంటే మొత్తం నేను అమ్మనే చేయమని చెప్పట్లేదు, సరే ఇద్దరు కలిసి చేసుకోండి, రెస్పాన్సిబిలిటీస్ని షేర్ చేసుకొని ఇద్దరు కలిసి చేసుకుంటే అప్పుడు తనకు కూడా సపోర్ట్ అనేది వస్తుందన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
సో బేసిక్గా ఈ ట్రైనింగ్, ఈ సపోర్ట్ ఇదంతా అబ్బాయి సైడ్ లేదండి, బట్ ఖచ్చితంగా ఉండాలి. They should understand ఏంటంటే at the end of the day కలిసి ఉండాల్సింది ఎవరు అని అంటే అబ్బాయి అమ్మాయి మాత్రం కలిసి ఉండాల్సింది.
హ్మ్. అవును.
వాళ్ళ పేరెంట్స్ వీళ్ళ పేరెంట్స్ వీళ్ళంతా టెంపరీ, రైట్?
అవును.
సో వీళ్ళు కలిసి ఉండాలి అని అంటే ఒకరికి ఒకరు ఆ సపోర్ట్ సిస్టమ్ అనేది క్రియేట్ చేసుకోవాలి.
హ్మ్.
క్రియేట్ చేసుకొని ఆమెకు ఒక కంఫర్ట్ జోన్ క్రియేట్ చేస్తేనే, అబ్బాయి క్రియేట్ చేస్తేనే అప్పుడు వాళ్ళ రిలేషన్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. రెండోది, ఈ అమ్మాయి కూడా లైక్ కొత్తగా వచ్చిన అమ్మాయి ఏంటంటే సమ్ టైమ్స్ చూస్తుంటామండి, లైక్ కంప్లైనింగ్ స్టార్ట్ అయిపోతూ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
లైక్ రోజు వాళ్ళ మదర్తో ఫోన్ మాట్లాడుతూ ఉంటారు, మాట్లాడుతూ ఉండి మా అత్త అట్లా చేసింది ఈరోజు, మా అత్త ఇట్లా చేసింది ఈరోజు అనుకుంటా ఈ ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఇనీషియలీ ఆబ్వియస్లీ సెట్ కావడానికి కొంచెం టైం పడుతుంది.
హ్మ్.
సో అందరూ తీసుకోవాల్సిన ఒక ఇదేంటి కమిట్మెంట్ ఏంటిది అని అంటే let us give some time to the relationships to heal.
ఒక బాండ్ ఏర్పడడానికి, అది స్ట్రాంగ్ అవ్వడానికి మనం ఏంటంటే కొంచెం టైం ఇవ్వాలి. ఆ టైం లోపలే అరుచుకొని కొట్టుకొని ఏ నాతో అయితలేదు అనేసి అనుకున్నామనంటే నిలబడవు రిలేషన్స్. సో అబ్బాయిలకు కూడా మనం ట్రైన్ చేయాల్సింది ఏంటిది అంటే అసలు వాళ్ళని ఎలా మనము ఆ కంఫర్ట్ జోన్లోకి తీసుకురావాలి, ఇష్యూస్ వచ్చినప్పుడు ఎట్లా దాన్ని సార్ట్ అవుట్ చేసుకోవాలి. జనరల్గా వస్తాయి ఇష్యూస్, ఎవరి మధ్యన వస్తుంది, మళ్ళీ మదర్ ఇంకా వైఫ్ వీళ్ళిద్దరి మధ్యలో వస్తుంది రిలేషన్ ఇష్యూస్ అనేది. వచ్చినప్పుడు అబ్బాయిలు అవ్వాల్సిన ప్రిపరేషన్ ఏంటిది అని అంటే మోస్ట్ ఇంపార్టెంట్ ప్రిపరేషన్ ఎవరికి సపోర్ట్ చేయాలి అనే ఒక క్వశ్చన్ మార్క్ వస్తుంది అనమాట.
అవును.
They are not ఇదేంటి, this the first time scenario for them. ఇప్పుడు అమ్మాయి ఇప్పుడు వైఫ్కి సపోర్ట్ చేయాలా, మదర్కి సపోర్ట్ చేయాలా?
అవును.
సో వైఫ్కి సపోర్ట్ చేస్తే మదర్ అఫెండ్ అవుతుంది, మదర్కి సపోర్ట్ చేస్తే వైఫ్ అఫెండ్ అవుతుంది.
అవును.
ఇక్కడ ఈ ట్రైనింగ్ లేకపోవడం వల్ల ఎన్నో రిలేషన్స్ పాడైపోతూ ఉంటాయి అనమాట మనకి. సో బేసిక్గా they should know ఏంటంటే ప్రయారిటీస్ ఎప్పుడు ఎవరికి ఇవ్వాలి, టైం టు టైం. ఎప్పుడు ఒకరికి ప్రయారిటీ ఇవ్వడం కరెక్ట్ కాదనమాట. సర్టెన్ సిచ్యువేషన్స్ మదర్కి ప్రయారిటీ ఇవ్వాలి, సర్టెన్ సిచ్యువేషన్స్ వైఫ్కి ప్రయారిటీ ఇవ్వాలి. ఆ సిచ్యువేషన్స్ ఏంటి అనేది వాళ్ళు ట్రైన్ అయ్యారనుకోండి, గొడవలు రాకుండా ఉంటాయి.
మన ఈ ఫ్యామిలీ సిస్టంలో లేదా అండి ఈక్వల్ ప్రియారిటీ అనేది? అంటే ఇప్పుడు మీరే ఇందాక చెప్పారు కదా, అమ్మాయి సైడ్ తరపు వాళ్ళ పేరెంట్స్ని కొంచెం అబ్బాయి తరపు వాళ్ళ సైడ్ వెళ్ళారనుకోండి, ఇప్పుడు అమ్మాయిని ఇచ్చారు, వాళ్ళ ఇంటికి వెళ్తూ ఉంటారు, వెళ్ళినప్పుడు వాళ్ళని కొంచెం ఇంట్లో పనికి దానికి అట్లా అంటే షేరింగ్ ఉంటే ఓకే, కానీ అమ్మాయి తల్లిదండ్రులు అన్న ఉద్దేశంతో కొంచెం తక్కువ చూడడము, మర్యాద తక్కువ చేయడం జరుగుతుంది. కానీ అబ్బాయి అసలు ఫ్యామిలీ సిస్టంలో చెప్పలేదా అబ్బాయికి కూడా అమ్మాయి తరపు వాళ్ళ పేరెంట్స్ని వాళ్ళ పేరెంట్స్ లాగా చూసుకోవాలని ఫ్యామిలీ సిస్టంలో చెప్పలేదా, లేకపోతే ఏంటి?
యాక్చువల్గా అండి మీరు ఏదైతే ఫినామినా చెప్పారు కదా, ఇది చాలా ఇంపార్టెంట్ టు డిస్కస్. ఎందుకనంటే వాళ్ళు కూడా మన వాళ్ళే అనే ఓనర్షిప్ అనేది రావట్లేదు. చాలామంది ఏంటంటే అమ్మాయి వస్తుంది వాళ్ళ ఫ్యామిలీ నుంచి, సో అమ్మాయిని ఓన్ చేసుకుంటున్నామే తప్ప వాళ్ళ పేరెంట్స్ని ఓన్ చేసుకోవట్లేదు చాలామంది. బట్ వాళ్ళ పేరెంట్స్ని కూడా ఓన్ చేసుకోవడం అబ్బాయి రెస్పాన్సిబిలిటీ. ఎక్కడ వస్తుందో చెప్తాను చూడండి మిస్అండర్స్టాండింగ్. ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కి ఎంతో కొంత డబ్బు ఇవ్వడమో ఎప్పుడో ఒకసారి, suppose even she is working, salary నుంచి పండక్కో దేనికో what ever reasons ఒక 10,000 వాళ్ళ పేరెంట్స్కి ఇచ్చింది అనుకోండి, ఇక్కడ క్వశ్చనింగ్ స్టార్ట్ అవుతుంది, ఎందుకు ఇచ్చావు నువ్వు మీ పేరెంట్స్కి, ఎవరిని అడిగి ఇచ్చావు నువ్వు మీ పేరెంట్స్కి, ఈ క్వశ్చనింగ్ స్టార్ట్ అవుతుంది. అదే 10,000 ఈ అబ్బాయి వాళ్ళ పేరెంట్స్కి ఇస్తే ఎవరన్నా క్వశ్చన్ చేస్తారంటే ఎవరు క్వశ్చన్ చేయరు, nobody is questioning. So it's the same phenomena, right? So ఇక్కడ ఎందుకు అసలు ఆ క్వశ్చనింగ్ ఎందుకు అరైజ్ అయింది అని అంటే వాళ్ళు మన వాళ్ళు కాదు, మన ఇంట్లో వాళ్ళు కాదు అనే థాట్ బ్రెయిన్లో ఉంది కాబట్టి ఈ క్వశ్చనింగ్ వచ్చింది. వీళ్ళు మన వాళ్ళే కాబట్టి ఈ క్వశ్చనింగ్ రావట్లేదు అనమాట. సో అలా కాకుండా వాళ్ళు వాళ్ళ పేరెంట్స్ కూడా మన వాళ్ళే అనే ఒక థాట్ వచ్చి ఆ మోడ్లోకి వచ్చాము అని అంటే కనుక ఈ క్వశ్చనింగ్ రాదు. రెండోది, ఇప్పుడు వాళ్ళకి ఎవరుంటారండి? ఇప్పుడు మేము వీళ్ళని చూసుకోవడానికంటే ఈ అబ్బాయి ఉన్నాడు సరే.
అవును అవును.
ఇప్పుడు అమ్మాయి వాళ్ళ పేరెంట్స్కి సపోజ్ ఇంకో అబ్బాయి ఉన్నాడు అని అంటే that's okay. ఇద్దరు అమ్మాయిలే ఉన్నారు, లేకపోతే ఒకటే అమ్మాయి అని అనుకోండి. సో అలాంటి కేసెస్లో వాళ్ళు కూడా మన రెస్పాన్సిబిలిటీ ఆబ్వియస్లీ.
వాళ్ళ పరిస్థితి ఏంటి?
వాళ్ళు ఏంటి, వాళ్ళకి ఇంకా సపోర్ట్ సిస్టమ్ ఎక్కడి నుంచి వస్తుంది వాళ్ళకి ఇంకా? సో అలాంటి వాళ్ళకి కూడా చాలా మంది ఏంటంటే they don't own them, but we have to own them అండి. వాళ్ళకి ఏదైనా మెడికల్ ఎమర్జెన్సీ ఉన్నా డబ్బు పెట్టడానికి వెనకాడొద్దు. అది ఎవరి సైడ్ అన్నా కానివ్వండి, ఏ వాళ్ళ దగ్గర లేదా అనే క్వశ్చనింగ్ వస్తూ ఉంటుంది. మరి మీ పేరెంట్స్ దగ్గర లేదా, నువ్వెందుకు పెడుతున్నావు? It's not about డబ్బుల గురించి కాదు కదండి, మన రెస్పాన్సిబిలిటీ అది మనం చూసుకునేది. సో అలా మీరు ఓన్ చేసుకొని వాళ్ళ పేరెంట్స్ని కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి అనేది మనము మన కిడ్స్కి నేర్పించామనుకోండి, ట్రస్ట్ మీ, వైఫ్ కూడా చాలా హ్యాపీగా ఉంటుంది.
కరెక్ట్. అప్పుడు వీళ్ళని కూడా చాలా హ్యాపీగా చూసుకుంటది. అదే కదా.
అదర్వైజ్ ఏమవుతుంది అంటే తెలియకుండా ఒక రివెంజ్ స్టోరీ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది అనమాట.
ఎగ్జాక్ట్లీ.
నా పేరెంట్స్ ని ఇట్లా చేస్తాడా, సరే ఇప్పుడు నా టైం వచ్చినప్పుడు నేను చూపిస్తాను అనేసి ఇట్లా ఏంటంటే రివెంజ్ స్టోరీ స్టార్ట్ అవుతూ ఉంటుంది అనమాట. అది కాకుండా ఉండాలి అని అంటే వాళ్ళని వీళ్ళు బాగా చూసుకున్నప్పుడు వీళ్ళు వాళ్ళని బాగా చూసుకుంటా ఉంటారు.
Yes, giving and taking.
Absolutely.
Right, thank you అండి.
Welcome.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.